బుచ్చిరెడ్డిపాలెంలో రౌడీయిజం అరికట్టేందుకు పోలీసులు కఠిన చర్యలు చేపట్టారు. మండల పరిధిలోని రౌడీ షీటర్లను, కోరి పందాల యొక్క నిర్వాహకులను ఆర్డీఓ మరియు తహసీల్దార్ ముందు బైండోవర్ చేసినట్లుగా సీఐ శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన, నిబంధనలు అతిక్రమించిన, కోడి పందాలు నిర్వహించిన కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ప్రతి ఆదివారం రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహిస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఉన్న రౌడీ షీటర్స్ని అట్లాగే సస్పెక్ట్ షీటర్ని కూడా అందరినీ కూడా ఆర్డీఓ గారి దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర ఐదు లక్షలకి బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. అట్లాగే ఎంఆర్ఓ గారి దగ్గర రెండు లక్షలకి బైండ్ ఓవర్ చేయించడం జరిగింది. ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలో రౌడీయిజం అనేది ఎక్కడైనా ఉన్నా కూడా వాళ్ళని వెంటనే అణచివేయాలనే ఉద్దేశంతో వెంటనే కేసులు నమోదు చేసి కూడా వాళ్ళని జైలు పంపించడం జరుగుతుంది. ఈ రౌడీ షీటర్ల కౌన్సిలింగ్ కూడా ప్రతి ఆదివారం కూడా ఇక్కడ జరుగుతుంది. అట్లాగే ఇంతకుముందు కోడి పందాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరిని కూడా నిన్న పిలిపించి ఎంఆర్ఓ గారి దగ్గర బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ రెండు మూడు రోజులు కూడా స్టేషన్లో బైండ్ ఓవర్లో ఉంటారు. ఏదున్నా కూడా సమాచారం ఉంటే కోడి పందాల గురించి మాకు తెలియజేస్తే మా నెంబర్లకి చెప్తే వెంటనే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మండల పరిధిలో ఈ పోలీస్ స్టేషన్ ఉన్న రౌడీ షీటర్స్ని అట్లాగే.